ఎలక్షన్ డేటు ప్రకటించిన తర్వాత రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని ఆదేశాలు రావటం మూలంగా ప్రజల్లో ఒక రకమైన ధైర్యం, స్వేచ్ఛాయుతంగా ఈ ఎలక్షన్ జరుగుతాయి అనే ఒక నమ్మకం రోజు రోజుకి బయలుపడుతున్నాయి బయటపడుతున్నాయి. కారణం ఏంటంటే రెండు మూడు రోజుల క్రితం ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్ని వాళ్ళని తీసివేసి మార్చివేయడం జరిగింది. వాళ్ళని సస్పెండ్ లాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంచారు. ఇది కాకుండా ఇంకోటి ఏంటంటే, ఎప్పటికప్పుడు తాజా పరిస్థితిని చక్కదిద్దుతున్నా తెలుసుకుంటున్న కేంద్ర ప్రభుత్వం ఇక్కడ చాలా లుకలుకలు ఉన్నాయి, ఈ లుకలుకలు ఇలా వదిలివేస్తే ప్రజాస్వామ్య వ్యవస్థకే అది చాలా చేటు తెస్తుంది అని కేంద్ర ప్రభుత్వం గుర్తెరిగి కొన్ని తీవ్రమైన లేకుంటే కావలసినటువంటి ఖచ్చితమైన లేకుంటే ఇంకా చెప్పాలంటే సూటి అయిన చర్యలు తీసుకుంది. దాంట్లో ఏంటంటే రామ్మోహన్ మిశ్రా అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఇతను చాలా పవర్ఫుల్ ఐఏఎస్ ఆఫీసర్, ప్రత్యేకంగా ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ఉండి తన సత్తా ఏంటో చూపించాడు. ఎప్పుడైనా సరే నార్త్ ఈస్ట్ ఈస్టర్న్ స్టేట్స్ ఎప్పుడు కూడా చాలా అన్రెస్ట్గా ఉండేవి, తీవ్రవాదాలతో అది ఇది. అలాంటి చోట ఏ ఐఏఎస్ ఆఫీసర్ అయినా సరే అక్కడ నిలబడగలిగాడంటే నిజంగా సత్తా ఉన్న వ్యక్తే నిలబడగలుగుతాడు. అలాంటి రామ్మోహన్ మిశ్రాని ప్రత్యేక పరిశీలకునిగా మన దేశ మన రాష్ట్రానికి పంపించారు మన ఎలక్షన్ కమిషనర్. అద్భుతం. ఇలాంటి వాడు కావాలి రాష్ట్రానికి. ఎందుకంటే ప్రజల్లో కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు ప్రజలు ఇంటి నుంచి ఎలక్షన్ బూత్ వరకు రావడానికి అవకాశం ఉంటుంది. రేపొద్దు నేను ఫలానా వారికి నేను ఓటు వేశానని చెప్పినా సరే నన్ను వచ్చి ఎవరు ఏం చేయలేరు, చెయ్యరు. ఇది ప్రజాస్వామ్య దేశం, ఎవరికి ఏది ఇష్టమైతే ఆ వారు ఆ పార్టీకి ఓటు వేస్తారు అనే ఒక నమ్మకం ప్రజల్లో కలగాలి. అప్పుడే చైతన్యం వచ్చి ఓటర్లు ఓటర్ ఓటింగ్ కేంద్రానికి వెళ్ళి అక్కడ ఓట్లు వేయటానికి అవకాశం ఉంటుంది. రెండోది దీపక్ మిశ్రా, ఐపీఎస్ ఆఫీసర్. దీపక్ ఇతన్ని ఢిల్లీలో సూపర్ కార్ప్ అనేవాళ్ళు, అంటే అద్భుతమైన పోలీస్ ఆఫీసర్ అని. ఢిల్లీ నిజంగా చాలా అన్రెస్ట్, పక్కన ఉన్న యూపీ వలన కానీ లేకుంటే ఇటు పక్క పంజాబ్ ఐదు ఆరు స్టేట్లు మధ్యలో ఇది ఉంటుంది. ఎవడు ఎటు నుంచి వస్తాడో ఏం చేస్తాడో తెలియదు. మరి అలాంటి ప్రదేశాల్లో చాలా గుండా మాఫియాగిరి ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. మరి అలాంటి దే అలాంటి రాష్ట్ర అక్కడ దే ప్రదేశంలో పనిచేసిన ఈయన మన దీపక్ మిశ్రా సూపర్ కార్ప్ అని ప్రజల చేత పిలిపించుకున్నాడండి. అంటే ఎంత దమ్మున్న వ్యక్తి చూడండి. అలాంటి అతన్ని ఇప్పుడు ఎన్నికల కమిషన్ మనకి ప్రత్యేకమైన దీనికోసం అని చెప్పి పంపించారు. మూడు, ఏపీసీ ఏపీలో ప్రత్యేక పోలీసు పరిశీలకుడిగా, అది పోలీసులు ఎలా పనిచేస్తున్నారు, వాళ్ళ తీరేంటి, వారు ఎవరి మీద చర్యలు తీసుకున్నారు, ఎవరి మీద కేసులు పెట్టారు, ఎవరి మీద ఎఫ్ఐఆర్ పెట్టారా లేదా, కేసు పెట్టిన తర్వాత అది మళ్ళీ అవన్నీ కూడా పరిశీలించడానికి ఇతన్ని నియమించాడండి. మూడోది నీనా నిగమ్, ఈవిడ ఐఆర్ఎస్ ఐఆర్ఎస్ ఆఫీసరు. మీకు తెలుసు కదా ఐఆర్ఎస్ అంటే రెవెన్యూ సర్వీస్ ఆవిడ. మరి ఈవిడ ఎందుకు నియమించారంటే ఎన్నికల వ్యయ పరిశీలనకి ఈవిడ ఉపయోగపడతారు. ఏ క్యాండిడేట్ ఎంతెంత ఖర్చు పెడుతున్నాడు, అతనికి ఇచ్చిన అతని ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టమంది, ఎంత ఖర్చు పెట్టమంటే ఎంత ఖర్చు పెడుతున్నాడు, పార్టీ నిధి ఎంతవరకు వచ్చింది, నిజంగా ఆ పార్టీ నిధులు ఆ పార్టీకి వచ్చినవేనా, బ్లాక్ మనీయా వైట్ మనీయా, ఇవన్నీ కూడా వారి ఆధారాలు సేకరించి ఎలక్షన్ అయిపోయిన తర్వాత వీటన్నిటిని కేంద్రీకరించి అప్పుడు వాళ్ళు మీద కేసులు పెడతారు. ఒకవేళ గెలిచినా సరే ఇతను ఖర్చు పెట్టవలసిన డబ్బు కన్నా కూడా చాలా ఎక్కువ ఖర్చు పెట్టారు కాబట్టి ఇతని ఎన్నిక చెల్లదు అని చెప్తే పాపం ఎమ్మెల్యే కానీ ఆ ఎంపీ కానీ హతసుడవుతాడు కానీ మళ్ళీ పోటీ చేయడానికి అవకాశం ఉండదు. మరి ఇలాంటి కఠినమైన ఆఫీసర్ని మన రాష్ట్రానికి పంపిస్తున్నారంటే ఉందిలే మంచి కాలం ముందు ముందున అని అందరం పాడుకోవాల్సిన సమయం వచ్చిందనుకుంటాను. జై హింద్. ఈ మెసేజ్ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అంతేకాదు ఇలాంటి మెసేజ్లు మీకు డైరెక్ట్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేస్తూ పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇట్లు మీ ఎన్ రామ్జీ, GUDIGANTALLU T V nine, senior journalist and news analyst. Bye, see you.